పేద గడుపు కంది కమ్మని మెతుకు.
నీది రాజా గుణమన్నా. చల్లని చూపుల చంద్రుడు రాన్నా, జైత్రయాత్ర నడిపి మా నేలపై ఉదయింపు వీరులా కదిలిండు రాన్నా. నడిపిస్తున్నాడే, గుడిసెల పేదల బతుకులను మార్చంగా వచ్చిండే, యువ గుండెలకు బలమై నిలబడి నడిపిస్తున్నాడే. ఏ స్వార్థం లేకుండా అందరి అన్నై కదిలిండు, మన జగిత్యాల మట్టిలో మోదుగువనమయ్యిండు. అన్నా సంజయన్న, నీది రాజా గుణమన్నా, నీది రాజా గుణమన్నా, డాక్టరు సంజయన్న.
రైట్ సార్, ఇక్కడ సార్. Okay sir.
వస్తుంది. మొత్తం బ్లాక్ వస్తుంది.
ఓకే సార్, ఇక్కడ. ఓకే.
ఉండని, తీయకు.
Okay sir.
Line అందరు వచ్చిర్రా? ఈ ఇల్లు, ఈ అమ్మలు మీ ఇంటి ముందర రోడ్ వేస్తున్నాం, మీరు కొట్టాలి కదా. పొద్దుగా రారేటన్నా?
అట, సార్ దగ్గర నుంచి అటరా.
ఇవాళ పొద్దుగాల 7 గంటలకు మొదలైంది. ఈడ కాకపోతే వాళ్ళ ఇంటికాడ వేసలేదు. జర.
రవీంద్రరావు, రవీంద్ర అన్న, సీను, మల్రెడ్డి, అనిల్ సార్, రాజిరెడ్డి.
మనం ఏమేం క్లిప్పింగ్ తీసుకుంటాం, మనం న్యూస్ పేపర్కి వాట్సాప్ స్టేటస్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కొత్తగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కావచ్చు, మొన్ననే ఒక 50 లక్షలతోటి వేరే కాలనీ రోడ్ అయితే ఇప్పుడు 15 లక్షలతో దళితవాడ రోడ్ కావచ్చు. మరి చాలా మంది ఇక్కడ పేదవాళ్ళు ఉన్నారు, మీ అందరికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, కొత్తగా పిల్లలకు రేషన్ కార్డు ఇచ్చడం, ఈ చిన్న చిన్న ఇండ్లు ఎన్ని ఉంటే అన్నిటికీ ఫ్రీ కరెంట్ ఇచ్చడం, ఇట్లా ఫ్రీ బస్సు, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇవి జరుగుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో నాతో పాటు ఈ మండలంలోని, గ్రామంలోని చాలా మంది ముఖ్య నాయకులు మరి మన ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ పనులు చేసుకున్నామని చెప్పి ఈ రకంగా ఆదరిస్తున్నందుకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేరు పేరు. ఇదే విధంగా నిరంతరం ఈ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ మరి అల్లీపూర్ శ్రీరామ్ నగర్ రోడ్ కావచ్చు, మొన్ననే శ్రీరామ్ నగర్లో ఎస్సీ కాలనీ రోడ్డు కావచ్చు, సింగరాపేట రోడ్డు కావచ్చు, రేపటి నాడు ఉప్పరి దామరపల్లి డబల్ రోడ్డు, రాజనగరం రంగపేట రోడ్డు ఇవన్నీ పాడైపోయినాయి. మన ఊర్లో కూడా ఇక్కడికి రంగపేట రోడ్డు అంటున్నారు. అట్లా ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి తప్పకుండా చేసుకుంటూ పోదాం. మరి ప్రభుత్వం హయాంలో ఇప్పుడే చెప్తున్నారు, వరిధాన్యం కొనుగోలు కూడా చాలా సక్రమంగా జరుగుతున్నాయి. ఒకటో రెండు చోట్ల ఇబ్బంది అయితే అది వెంటనే తెలియజేస్తాం. మా తహసీల్దార్ గారు ఉన్నారు, డీటీ గారికి చెప్పి కట్కాపూర్ మహిళా సంఘంలో కొంత వడ్లు సరిగ్గా పోతలేమని చెప్తున్నారు, దానిపై దృష్టి పెట్టాల్సిందిగా కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు వచ్చిన సందర్భంలో మమ్మల్ని ఇంత గొప్పగా ఆహ్వానించి స్వాగతించారు. ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి వాస్తవానికి, ఎందుకంటే రేపటికల్లా ఎల్లుండికల్లా సర్పంచ్ ఎలక్షన్ మొదలయ్యేది. ఒకసారి మొదలైతే ఈ పనులు మొదలు పెట్టరాదు, ఈ లోపల అన్ని చేయాలి. వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమం ఇవాళ జగిత్యాల నియోజకవర్గానికి మన మహిళలకు 3 కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తున్నారు. అవుతున్నారు. డాక్టర్గా కూడా అప్పుడు కళ్ళ డాక్టర్ ఉన్నప్పుడు అదే ప్రేమ ఆప్యాయత, ఇప్పుడు రాజకీయంలో వచ్చినప్పటి నుంచి కూడా మరి ఎన్నో పనులు చేస్తూ ఉన్నాం. వచ్చిన ప్రతి సందర్భంలో కూడా మీరు నాకు మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి నన్ను గెలిపించినందుకు ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మరి దాంట్లో భాగంగా మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డది, కొత్త ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేసే అవకాశం వస్తే, కలిసి పనిచేస్తున్న సందర్భంలో కొందరు కొన్ని మాటలు అంటున్నారు. అంతకుముందు కేసీఆర్ గారు దిక్కుండే, ఇప్పుడు ఇటు మాట్లాడుతున్నారని. నేను అప్పుడు కూడా ఎప్పుడు రేవంత్ రెడ్డి గారిని తిట్టాను, ఎవరు కూడా వినలేదు. ఇప్పుడు కూడా మనం ఎన్నడూ కేసీఆర్ గారిని ఒక మాట అనేది లేదు. ఏ ప్రభుత్వం మంచిగా పనిచేస్తే ఆ ప్రభుత్వంతో ఉంటారు ప్రజలు.